హాయ్ అండి, మనమైతే సింపుల్ టాప్ ఎలా కుట్టామనేది ముందుకెళ్ళి చూద్దాం. సో మనైతే దీనికి సంబంధించిన పాయింట్ అయితే ఇదివరకే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ అయ్యింది. సో ఆ పాయింట్ మీదకి ఈ టాప్ అండి. సో మ్యాచింగే, ఇందులో ఉన్న బార్డర్కును పాయింట్కి అయితే మ్యాచ్ అయింది. సో మనకైతే సింపుల్గానే కుట్టమని ఇచ్చారు. మనమైతే ఇప్పుడు నెక్ అయితే చేస్తున్నాం కదా స్టిచ్చింగ్. సో దాన్ని ఏ విధంగా వేస్తున్నాం ఎలా అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, నెక్కు క్లాత్ అయితే సేమ్ కలర్ అయితే ఇది పాయింట్లో మిగిలిన క్లాత్ అండి. దీనికి బరోబరి మ్యాచ్ అయింది. ఇలాగా గల్లకు ఈ క్లాత్ అనేది వేసినాక ఈ విధంగా కార్డ్స్ ఇవ్వాలండి. గల్ల పట్టి చాలా బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా అప్పుడే చాలా బాగా ఉంటుంది ఇలా కట్ చేయడం వల్ల. ఇంకా కార్డ్స్ అనేవి ఇలాగ చేయకపోతేనైతే ఇట్లాగా ఎట్లా అంటే ఇట్లా గుంజు పట్టినట్టు ఏదో ఒక వైపు గుంజుకపోతుందండి. చూడండి, నేను కింద అయితే కూర సైడ్ ఒక కూరలాగా కుట్టేస్తున్నాను. కిందికి మనం థ్రెడ్ లేకుండానే పైపింగ్ మాదిరిగా వేస్తాం కాబట్టి కింద సైడు పావించుతోనైతే కుట్టేస్తున్నాను. కుట్టి ఇలాగా చూడండి, ఇప్పుడు సన్నగా వచ్చేలా ఇలాగా వెనుకకు మలుపుకుంటూ ఈ విధంగా సన్నగా వచ్చేలా చూసుకుంటూ కుట్టుకుంటా వెళ్ళిపోవాలండి. మీదనే వేసుకోవాలండి కుట్ట అనేది. చూడండి, మాకైతే రోడ్డు దగ్గర ఉంటుంది కాబట్టి వెహికల్స్ అనేటివి పోతూ ఉంటే సౌండ్ అయితే బాగానే వస్తుందండి. సో అంతే, తేపకి ఒక వెహికల్ వస్తూనే ఉంటుంది. ఓకేనండి, ఇలాగ చూడండి సన్నగా ఇలా వేసి మళ్ళీ కిందికి వెళ్ళి కూడా ఒక మాదిరిగా కుట్టేసుకోవాలండి. కస్టమర్ కూడా వచ్చారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చాను. చూడండి, ఇలాగా పైన ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, ఇది ఒక మోడల్గా ఉందండి. చూడండి, ఇక్కడ నేనైతే బ్యాక్ పార్ట్ కూడా వేసేస్తున్నానండి. ఇలాగా ఫ్రంట్ బ్యాక్ కొంచెం బ్యాక్ ఫ్రంట్, బ్యాక్ కంటే కొంచెం ఎక్కువ ఫ్రంట్ పెట్టమన్నారు, నార్మల్గానే రౌండ్ పెట్టమన్నారండి. చూడండి, కింది సైడ్ ఇలాగా కొంచెం కుట్టు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలాగ పైపింగ్ లాగా ఈ విధంగా వేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. మనం మీద నుంచెల్లే కుట్టేస్తాం కాబట్టి మనకు ఎంత వస్తుంది అనేది చూసుకుంటూ కుట్టేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ ఇది పైనుంచి కూడా ఒక కుట్టు కూడా వేసేస్తున్నాను. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకోవాలండి. ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా రెండు షోల్డర్ మీద జాయింట్ అనేది అయితే చేసేసుకోవాలి ఇలాగా.
చూడండి, ఇలాగా ఇవి రెండు ఈక్వల్గా పట్టుకొని కుట్టేసుకోవాలండి షోల్డర్ మీద. అలా చేస్తేనే చక్కగా వస్తుంది, నీట్గా ఒక తీరుగా వస్తుంది. షోల్డర్ బరాబరి పట్టి కుట్టేయాలండి. ఇది కూడా షోల్డర్ లోపల నుంచి వెళ్ళి బయట కుట్టేసుకుంటూ రావాలండి, లేకపోతే తేడా వస్తుంది. ఇంకా మనకు చంక సైడ్ వచ్చేదానికి ఇంకా ఎక్కువ తక్కువైనా సెట్ చేసుకోవచ్చు, గల్ల సైడ్ అయితే రావద్దు అట్లాగా. చూడండి, రెండు పార్ట్లు అయితే అతకడం జరిగింది. ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ జాయింట్ చేయాలి కదా. సో మనం హ్యాండ్స్ తీసుకోవాల్సిన క్లాత్ అయితే పక్కకు పెట్టానండి. నేను హ్యాండ్స్ మోడల్ కట్ చేయలేదు. చూడండి, ఇది సైడ్లకు ఎక్స్ట్రా క్లాత్ కట్ అయిన క్లాత్ అండి. నేనైతే సైడ్లకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాం కదా, ఒక పీస్ అయితే పొడవు వెళ్ళకుంటే మనం వేసాం కదా, ముందు పాటుకు వెనక పాటుకు పొడవు అనేది సరిపోకపోతే దాన్నే జాయింట్ చేయడం జరిగింది. సో ఒక్క పీస్ని అయితే హ్యాండ్స్కి తీసుకున్నాం మనం. ఇప్పుడు హ్యాండ్స్ ఆకారం అయితే ఇప్పుడే తీసేస్తున్నాను నేను. చూడండి, ఇలా ఒక ఆటించుకోవాలండి. మనం షోల్డర్ పై కుట్టు బరోబరి మధ్యలోకి వచ్చుకోవాలో చూసుకోవాలి. ఇలా కరువు అనేది కూడా తీసేస్తున్నాను. చూడండి, చక్కగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇంకా సైడ్లకు ఎక్స్ట్రా ఉన్నది కూడా ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు మనం అంతా కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితే అతికేద్దాం. హ్యాండ్స్కు మనమైతే ఇక్కడ డాట్ ఉంది కదా, ఇక్కడ మనకు షోల్డర్ కుట్టును మనం కార్డ్స్ ఇచ్చాం కదా, అది సెంటర్ పాయింట్లో తీసుకొని ఇటు కొలుసుకుంటూ ఇక్కడ ఎంతవరకు వస్తుందో అంతకా నుంచి కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ హ్యాండ్స్కి అయితే కొంచెం అంత తక్కువ పడ్డది. ఆ కొంచెం తక్కువ పడితే ఏం ప్రాబ్లం ఉండదండి. ఇంచు ఇంచున్నర అట్లా తక్కువ ఉంటేనైతే ఖచ్చితంగా జాయింట్ చేయాలి. ఎదురు పీసులు అయితే జాయింట్ చేసుకోవాలి. అంత ఎక్కువ ఉంటే అలా కుట్టడం బాగోదండి, సెట్టింగ్ అనేది రాదు. సో కుట్టేసినాక ఇలాగ పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలాగా నీట్గా మనం ఫస్ట్ కుట్టు అయితే ఎలాగ అయితే వేస్తామో అదే కుట్టులో రావాలండి. అందుకే మనం ఫస్ట్ కుట్టే బరోబరు వేసుకుంటూ రావాలి. చక్కగా రెండు కుట్లు ఒకటే దాంట్లో పడితే ఏమంటారు బాగుంటుందండి, ఇంకా గట్టిగా ఉంటుంది కుట్టు అనేది, బలం ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇంకోటి చూడండి, షోల్డర్ కుట్టును మనం పెట్టిన కాటు అనేది ఒక దగ్గర వచ్చేలా చూశాను. ఇటు కొలుసుకోగా ఎక్కడి వరకు వస్తుందో అక్కడ నుంచి వెళ్ళి కుట్టుకుంటూ వస్తున్నాను. చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, మంచి వర్క్ అండి, ఇంట్లో ఉండి చక్కగా చేసుకునేది. మీరు కూడా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతారు. మనమైతే ఎవరి చేతి కిందనో పని చేయకుండా మన ఇంట్లో మనం మన ఇంట్లో కూర్చొని చక్కగా పని చేసుకోవచ్చు.
సో నాకైతే ఈ point Punjabi dress point top కుడితే నాకైతే 400 ఇస్తామన్నారండి. పర్వాలేదు కుడతానని చెప్పాను. ఇంకా బయట ఎంత నడుస్తుందో నేనైతే అడగలేదు, కానీ నాకైతే 400 ఇస్తున్నా అన్నారు. పర్వాలేదు కుడతానని చెప్పాను, కుట్టేస్తున్నాను. 1 డే 2 డే కుట్టినా పర్వాలేదు, 1 డేలో కుట్టచ్చండి. ఇది పాయింట్ను టాపు 1 డేలో కుట్టచ్చు. ఒకవేళ ఏమైనా పని ఉంటే తెల్లారి కూడా కంప్లీట్ చేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం ఉండదండి. మనకు 400 ఇచ్చినా తక్కువేం కాదు. ఎంత చక్కగా అండి ఇంట్లో కూర్చొని చేసుకునే చక్కటి పని కదా. అందుకని మీరు కూడా ఊరికే ఉండి టైం అయితే వేస్ట్ చేయకండి. ఎంతో చక్కగా ఇంట్లో కూర్చొని చేసుకునే పని. చూద్దాంలే చేద్దాంలే అంటే కాదండి, ఏదైనా చేస్తేనే అవుతుంది. సమయాన్ని వృధా చేయకుండా చక్కగా పనిలో జాయిన్ అయ్యి నేర్చుకునేది నేర్చుకోండి, చేసే పని చేయండి. చూడండి, నేనైతే హ్యాండ్స్కు ఒక హాఫ్ ఇంచ్ తోటి ఇట్లా పట్టి మలిచి కుడుతున్నాను. ఇలాగ చూడండి, హాఫ్ ఇంచ్ తోటి రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే కుట్టేస్తున్నాను. ఇంకా చూడండి, ఇది కట్స్ టాప్ కదా, మనకు సైడ్లకు ఇలాగా ఒక హాఫ్ ఇంచులో మనము క్లాత్ మలిసేదానికి కుట్టు పెట్టుకోవడానికి అవైలబుల్గా ఉండే విధంగా ఇలాగ మలుచుకోవాలండి. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒకే విధంగా మలుచుకుంటూ రావాలి. చూడండి, ఇలాగా మళ్ళీ పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇంకా సౌండ్ అయితే డిస్టర్బెన్స్ అయితే ఎక్కువనే అవుతుందండి ఇవాళ, ఇంకా వెహికల్స్ ఎక్కువ నడుస్తున్నాయి. ఓకేనండి, ఇంకో దిక్కు కూడా నేను ఇలాగే కుట్టేస్తున్నాను. మనకు కట్స్ టాప్ కాబట్టి 4 సైడ్లో ఉంటుంది కదా క్లాత్, మంచిగా ఒక ఫస్ట్ ఇది ఏ విధంగా అయితే మలుచుకున్నామో ఆ విధంగానే మలుచుకోవాలి నాలుగిటికి. ప్లస్ కుట్టడం కూడా అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలా నీట్గా మలుచుకుంటూ కుట్టుకోవాలండి. పైనుంచి ఇలా కుట్టు కూడా వేసుకోవాలి. చక్కటి ఫినిషింగ్ వస్తుందండి, మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం కంప్లీట్ చేశాను. ఇప్పుడు సైడ్ జాయింట్లు అయితే అతికేస్తున్నాను. మనకైతే లూజ్ ఎంత పెట్టుకున్నామో ఆ లూజు ప్రకారంగానే రావాలి కుట్టుకుంటూ. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి.
లూజు కుట్టు కూడా చూసేసి వేస్తున్నానండి. వాళ్ళకి ఎంత అవసరం ఉందో అంతే మందంతో రెండు కుట్టు కూడా వేసాను. ఇంకా అవసరమైతే ఇంకో కుట్టు వేసుకుంటే వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. నేను బార్డర్ కింది వైపు అయితే కుట్టేస్తున్నాను టాప్కు. ముందు పార్టుకు వెనక పార్టు కింది సైడ్ కుట్టాలి కదా. ఒక హాఫ్ ఇంచు మందం మలిసి హాఫ్ ఇంచులోనే మలిసి కుట్టుకు అంత ఈక్వల్ మొత్తం హాఫ్ ఇంచులోనే వచ్చేలా చూసేసి కుట్టేస్తున్నాను కింది వైపు. ఇలా లాస్ట్ చివర్లో ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ను లోపలికి మలిసి ఈ విధంగా మలిసి కుట్టేసుకోవాలండి. పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ రఫ్ వేస్తున్నానండి, కొంచెం రఫ్ వేయాలి, ఎందుకంటే కుట్టు ఇప్పుకపోకుండా ఉంటుంది. ఇంకో part back part front part రెండు కుట్టాలి కాబట్టి రెండు సైడ్లు కూడా ఈ విధంగా కుట్టేస్తున్నాను నేను. సో ఫ్రెండ్స్, మనమైతే టైలరింగ్ నేర్చుకోవాలి అంటే టైలరింగ్ నేర్పే సెంటర్కే పోవాలని కూడా ఏమీ, సెంటర్కు పోయినా పర్వాలేదు, పోకున్నా కూడా ఇంటికాడ ఉండి నేర్చుకోవచ్చండి చక్కగా. మీరు చూడండి, మీరు మనసు పెట్టి యూట్యూబ్లో ఫస్ట్ క్లాత్ అనేది ఎలా మడతేసుకోవాలి, తర్వాత కొలతలు ఎలా తీసుకోవాలి, ఆ తర్వాత కట్టింగ్ ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత స్టిచ్చింగ్ ఎలా తీసుకోవాలి, అవన్నీ మీరు ఫస్ట్ రోజు నుంచి ఫస్ట్ క్లాత్ మడతేసుకోవడం నేర్చుకోండి. సో మనం ఎలా వేస్తున్నామనేది ఫస్ట్ అది గమనించండి. అంతే చక్కగా వస్తుందండి. అక్కడ నేర్చుకోవచ్చు, ఇక్కడ నేర్చుకోవచ్చు. సో ఏది కానీ మన చేతిలోనే ఉంటుందండి. చూడండి, ఇలా పైన కూడా ఇంకో కుట్టేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది. Front neck, back, front back రెండు నెక్కులు చూడండి. ఆమె వేసుకుంటే కూడా చాలా బాగా ఉందండి. ఆ పాయింట్ ఈ టాపు పర్ఫెక్ట్గా సింపుల్గా చాలా బాగా ఉంది. సో నాకైతే 400 ఇస్తామన్నారు కాబట్టి పర్వాలేదండి. నాకైతే కుట్టడం కూడా కంప్లీట్ అయింది టాప్ అండ్ పాయింట్. ఇంకా వర్క్ మనం ఎప్పటికప్పుడే కుట్టుకోవాలండి, లేకపోతే స్టోరేజ్ అవుతుంది వర్క్. అందుకోసమే మనం సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తూ మంచిగా సమయాన్ని వినియోగించుకోవాలి. Thank.